పల్లవి ప్రశాంత్ మీకు వచ్చినాము ఇంటర్వ్యూ చేసుకుందామని. వచ్చిన తర్వాత వాళ్ళ ఊర్లో అది అనిపించింది, సో బాగుందని చెప్పేసి తీసుకున్నాం. అసలు దీనికి ఎండింగే లేదు. మేము gazwel నుంచి వస్తుంటే అక్కడి నుంచి అనిపించింది, ఇక్కడ వరకు మాకు ఎండింగ్ కనవాలే. సో ఫైనల్గా వీళ్ళ ఊర్లో దీని దగ్గర చేరుకోగలిగినాం. అంటే ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఇది ఎక్కడ, ఇది ఎక్కడ, ఈ లైట్స్ చూస్తుంటే అంటే బ్రిడ్జా లేకపోతే ఏంది ఇది, ఫ్లైఓవరా, మాకు అర్థం కాలే, కనిపిస్తలేదు మీకు. యాక్చువల్లీ చాలా వరకు ఉంది ఇది, ఫోన్లో కనిపించట్లే. సో ఇది ఏందా మాకు అర్థం కాలే ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు. సో ఫైనల్లీ మనం పల్లవి ప్రశాంత్ విలేజ్లో ఉన్నాం. ఇది పల్లవి ప్రశాంత్ వాళ్ళ విలేజ్లో బ్యారేజ్. kcr ఏమంటారు, kcr ఏంటిదే, kcr ఏం చేసిండు,
gazwel mallannasagar project కట్టించిండు కదా
కట్టించిండు కాదు kcr, ఈడ ఎమ్మెల్యే ఇప్పుడు అయినేనా
ఎమ్మెల్యే ఆయనే.
మన ఇక్కడ ఎమ్మెల్యే వచ్చేసి kcr.
సో mallannasagar project Lightings ఇంత పెద్దగా, ఇంత దూరంగా, ఇంత లాంగ్గా ఉంటుందని అసలు ఊహించలేదు.
సో విలేజ్లో kcr గారి ఇంత దూరంగా అక్కడ ఉండే లైట్ ఇంత దగ్గర దగ్గర ఉన్నాయి.
మల్లన్న సాగర్ ప్రాజెక్టు లైట్లు ఇవి ఎన్ని కిలోమీటర్లు నాకైతే అర్థం కావట్లేదు, పిచ్చెక్కిపోయింది మాకు. మరి ఇంత డైరెక్ట్గా ఎన్ని లైట్లు ఏందిరా అనుకున్నాం మేము.
ఒక ఎల్ఈడి లైట్ల లాగా కానీ అవి ఎంతెంత దూరం ఉన్నాయంటే మినిమం ఒక 200 మీటర్స్ అంతే దూరం.
చూడండి డిమ్ముగా అయిపోయింది కదా. ఎక్కడి నుంచో ప్రజ్ఞాపూర్ నుంచి చూసుకుంటూ వస్తున్నాం, ఏం లైట్లు ఏం లైట్లు అనుకున్నాం. నేనైతే ఫస్ట్ ఏదో కాటన్ ఇండస్ట్రీ కంపెనీలు ఉన్నాయి కావచ్చు ఆ లైట్లు అనుకున్నాం.
నుంచి మేము గెస్ చేస్తే
కానీ తర్వాత దగ్గరికి పోయినాక తెలిసింది ఏంటంటే mallannasagar project ఆ బ్రిడ్జ్లా కడతారు కదా, కట్టలా కడతారు కదా, ఆ కట్ట మీద ఉన్న లైట్లు అంట.
సో kcr గారు విలేజ్ అనుకుంటా, కానీ రేంజ్లో మామూలుగా లేదు ఇక.
అంటే స్తంభాలు 100 మీటర్స్ ఒక స్తంభం వేసి లైటింగ్ అరేంజ్ చేసారు.
చూస్తుంటే మాత్రం దాని మీదకి ఎప్పుడు కానీ ఆ స్తంభం కింద చిన్నగా ఉంటాం, కానీ ఇక్కడ నుంచి దగ్గర దగ్గర
పిచ్చెక్కిపోతుంది మాకైతే. అంటే ఇది ఎక్కడ అంటే పల్లవి ప్రశాంత్ వాళ్ళ ఊరికి వెళ్ళాము. అక్కడ పల్లవి ప్రశాంత్ వాళ్ళ ఊర్లో కొలుగూరులో ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత అభిమానులతో ఫోటోలు దిగిన తర్వాత ఇంకా ఇప్పుడు ఆడ ఎదురుగా లైట్లు కనబడుతున్నాయి కదా కిందగా, ఆ సీరియల్గా ఉన్న లైట్ల కింద ఒక లైట్లు కనబడుతున్నాయి కదా, ఆడ హనుమాన్ టెంపుల్ ఉంది.
అంతే. బాగుంది, మామూలుగా
అక్కడ భోజనం ఏర్పాటు చేశారు ఫ్యాన్స్కి, మీడియాకి అందరికీ. ఆడ కూర్చొని భోజనం చేసి తర్వాత ఈ వీడియో తీసినాం అనమాట.
అన్నయ్య
నైటు 1:14 అవుతుంది ఈ టైం, ఈ వీడియో తీసే టైంకి నైట్ 1, నైట్ అంటే 1:14:50 ఇది సంగతి.
ఇంకా లైట్లు ఉన్నాయి, అవి చాలా లాంగ్ అవడం వల్ల కనబడలే. Thank you very much. Mallannasagar project లైట్లు ఇవి. పిచ్చెక్కిపోతుంది చూడండి సార్, ఇంత లైటింగ్ ఒక బ్రిడ్జ్ మీద ఒక ఎన్ని కిలోమీటర్లు ఉందో కూడా అర్థం కావట్లే. బాబా బాబా బాబా, అక్కడక్కడ కొన్ని లైట్లు మిస్ అయినాయి తప్ప మ్యాక్సిమం అక్కడ ఒకటి ఒక 2 ఇయర్స్ కనబడుతుంది, ఒక 3 ఇయర్స్ అటు చివరిలో కనబడుతుంది. నెక్స్ట్ ఇటు సీరియల్ చూడండి, కరెక్ట్గా పద్ధతి ప్రకారం ఉన్నాయి. ఇగో ఇక్కడ ఒకటి మధ్యన ఆడొకటి ఆడొకటి రెండు మిస్ అయినాయి. బాబా బాబా, మధ్యన ఒక 2-3 మిస్ ఉన్నాయి, కానీ కొంచెం సరిగా కనబడట్లేదు. మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ ఇది. ఇంత లైటింగ్ అంటే ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఒకసారి. ఇందాక ఒక వెహికల్ కూడా పోవడం చూసాం, సైకిలా కారా తెలియదు, చాలా బాగా అనిపించింది. Okay, thank you very much. Mallannasagar project ఇది kolguru విలేజ్కి దగ్గరలోనే ఉంది. ఇంకా ఎదురుగా కనపడేది ఆంజనేయ టెంపుల్, అంటే ఎదురుగానే కనపడుతుంది. అంటే నాకు తెలిసి నడుచుకుంటే పోతే ఎక్కొచ్చు, 1 కిలోమీటర్ ఉంటుందేం కావచ్చు. కానీ ట్రై చేసిన నైట్ ఒకటి బాగుంటే ఇక ఎక్కలేము కదా చీకట్లో, చిమ్మ చీకట్లో, అందుకనే వెళ్ళలేదు. సూపర్ లైటింగ్ అద్భుతంగా అనిపించింది నిజంగా. kcrకి జై కొట్టాలనిపించింది. మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ కట్టించింది ఆయన ఈ సమయంలోనే కాబట్టి, వాళ్ళే ప్రారంభించారు కాబట్టి ఇంత అద్భుతమైన ప్రాజెక్ట్ కట్టించి అసలు చూడండి అసలు ఎంత అద్భుతంగా ఎన్ని కిలోమీటర్ల దూరం ఉందో. వామ్మో, సూపర్ అంటే సూపర్, అద్భుతంగా మహా అద్భుతంగా కనబడుతుంది. Thank you very much. ఇవి మల్లన్న సాగర్ ప్రాజెక్టు కట్ట మీద ఉన్న లైటింగ్స్. ఒక్కొక్క స్తంభానికి దూరం మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు 100 మీటర్ల దూరం ఉంటుంది. సో ఎన్ని లైట్లు వెలుగుతున్నాయో అన్ని స్తంభాలు ఉన్నట్టే లెక్క. Okay, thank you very much.